Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ ఆలూ ఎగ్ మసాలా curry. ఇది చపాతీలోకి, పరోటాలోకి, వెజిటేబుల్ రైస్లోకి సూపర్ కాంబినేషన్ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దీనికోసము ముందుగా ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ తీసుకోవాలండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు, అలాగే 2 స్పూన్లు గసగసాలు, 4 లవంగ మొగ్గలు, పట్ట కొద్దిగా ఎండు కొబ్బరి 4 ముక్కలు ఇలా మిక్సీలో వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టేసేయాలండి. ఇప్పుడు ఒక బాండలు పెట్టాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేయాలి. ఇప్పుడు ఉల్లగడ్డలు ఉడకపెట్టి కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని వేసి ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే బాండల్లోనే ఉడకపెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసి ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే బాండల్లోనే కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, కరివేపాకు కొద్దిగా వేయాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఎర్రగడ్డలను కూడా వేసేసి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము మిక్సీ చేసుకున్నాం కదండి ఎర్రగడ్డలు గసాల పేస్టు, అది కూడా వేసేసి మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం కూడా వేసుకోవాలండి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాము పేస్ట్ చేసినప్పుడు, కాబట్టి కొద్దిగా తక్కువ వేసుకుంటే సరిపోతుంది. మరో 2 నిమిషాల పాటు ఇది బాగా ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మసాలా అనేది పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక 2 టమోటాలను తీసుకొని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని మరో నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న ఉల్లగడ్డలను, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసేసి బాగా కలిపెట్టిన తర్వాత కొద్దిగా వాటర్ పోసేయాలండి. ఇందులో ఒక స్పూను ధనియాల పౌడరు, ఒక స్పూను గరం మసాలా కూడా వేసేసి బాగా కలిపెట్టేసిన తర్వాత మూత పెట్టేసేయాలి. ఒక 5 నిమిషాల పాటు ఉడికించారంటే సరిపోతుంది. ఇలా నూనె పైన తేలే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇందులోనే కొద్దిగా కస్తూరి మేతిని కూడా బాగా నలిపేసి వేసేయాలి.
కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఉప్పు కారము చెక్ చేసుకుంటే సరిపోతుందండి. టేస్టీగా ఉండే ఆలు ఎగ్ మసాలా కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.